ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులకి మన హృదయము భారము కలిగి ఉండవచ్చండి. ఇంటి మీదనో, భర్త మీదనో, పిల్లల మీదనో మన హృదయము చాలా భారమై ఉంటుంది. ఈ హృదయాన్ని భారము, ఈ హృదయం అనేటువంటి భారము మనుషుల వల్ల ఎవరి వల్ల కాదు. నీ హృదయంలో ఉన్నటువంటి భారము తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు అంటారు కదా, నీ హృదయాన్ని నాకు ఇవ్వయ్యా, భారము మోయుచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి. మీ భారం ఏదైతే ఉంటుందో, ఏ సమస్య అయితే ఉంటుందో, ఏ కట్టుదిట్టమైన పరిస్థితి ఉంటుందో, ఏ యొక్క చీకటి బంధకముల ద్వారా ఇబ్బంది పడుతున్నావేమో కానీ ఇదిగో యేసయ్యకి చోటు ఇవ్వు. మొట్టమొదటిగా తన అధికారి ఉండొచ్చు, అనేకులను కలవ ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు దగ్గరికి మాత్రమే వచ్చి తన కుమార్తెని బతికించుకోగలిగాడు. నీవు కూడా నీ సమస్యలో దేవుడి దగ్గరికి వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలిగితే ఆ యొక్క సమస్యని దేవుడు నీ ఎదుట నుండి దేవుడు తీసివేస్తాడు. ఆయా కుమార్తెని బతికించుకున్న ఆ యొక్క తండ్రి, నీవు నీ ప్రార్థన ద్వారానే నీ కుటుంబానికి, నీ యొక్క బిడ్డలకి, నీ యొక్క ఇరుగు పొరుగు వారికి, నీ యొక్క మనవలకే కానీ, ఎవరికే కానీ, నీ ఆర్థిక పరిస్థితికే కానీ, ఎవరికైనా సరే నీ ప్రార్థనే గట్టి పదునైనది. నీ ప్రార్థన చేస్తే దేవుడు చలించబోతాడు. నీవు కన్నీరు పెడితే దేవుడు అస్సలు తట్టుకోలేడు. నీవు గనక ప్రార్థన చేసి కన్నీరు గార్చి, ప్రభువా యాయిరు కుమార్తెను బతికించావు కదా, యాయిరు కుమార్తె మీద చేయేసావు కదా, నా పరిస్థితి ఏంటి తండ్రి? ఈరోజు అనేక రోజులుగా నేను బలహీనురాలనైపోతున్నాను, అనేక రోజులుగా నేను దిగజారిపోతున్నాను, అనేక రోజులుగా నేను అనుకున్నది జీవితంలో జరిగించలేకపోతున్నాను, అనుకున్న మెట్టు ఎక్కలేకపోతున్నాను. ఎందువల్ల ఎక్కలేకపోతున్నాను నేను? ఎందువల్ల ఈ సమస్యకు పరిష్కారము దొరకడం లేదు? ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు ఆ అధికారి వెంటనే యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. నీవు కూడా ఎవరి వైపు చూడకుండా ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి, దేవా నీకు స్థలం ఇస్తాను, నీవు నా జీవితంలో మేలు జరిగించు. ఆ మేలు అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలి, అనేకులకి దీవెనకరంగా మారాలి అని మనము ప్రార్థించగలిగితే నీ ప్రార్థన విన్న దేవుడు నిశ్చయముగా నీ ఎదుట నుండి ఏ ప్రతి కీడును కూడా దేవుడు తప్పించడానికి దేవుడు సమర్థుడు.